రంగారెడ్డి శంషాబాద్ మండలంలోని పాలమాకులే గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పురుగుల అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు చేసుకొని తింటున్నారు. మేము అడిగితే ఇంటి నుండి తెచ్చుకోండి అని అంటున్నారు. మంచినీటి సమస్య కూడా ఉంది. చెప్పలేని పదజాలంతో బూతులు తిడుతున్నారు. భరోసా ఇవ్వాల్సిన ఉపాధ్యాయులే పదవ తరగతి పరీక్షలో మేము ఫెయిల్ అవుతామని బెదిరిస్తున్నారు. సీఎం రావాలని, సమస్యలు పరిష్కరించాలని రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేసిన విద్యార్థులు.
ఏడవకు, మనకి హెల్త్ ఖరాబ్ ఉంది, ముందు ఏడవకు, ఏడవకు.
పర్సన్ ఇక్కడ వినోద్ ఒక మాట, మనము ఎడ్యుకేషన్ పర్సన్ డిస్టర్బ్.
రమ్మను, రమ్మను సీఎం, కలెక్టర్ రమ్మను, కలెక్టర్ రమ్మను సార్, నేను వేస్తా.
ఇప్పటికీ మెస్సో డిఈఓ అందరూ ఎమ్మెల్యే అందరూ వచ్చారు, ఎవ్వరూ ఏమీ చేయలేరు.
సీఎం రావాలి, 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 సీఎం రావాలి.